మిత్రులకు నమస్కారం. ఈరోజు నేను ఇంకొక కథతో మీ ముందుకు వచ్చేసాను. కథ పేరు దుఃఖపు రంగు. ఇంటి వెనుక నుండి మొదలయ్యే అడవి. పేరుకు అడవే కానీ ఒక పచ్చని చెట్టు కూడా కనపడని ఆరు బయలు. చిన్న చిన్న చిట్టీటి పొదలు, బొమ్మేడు, చిట్టికీసర చెట్లు, గట్టి ఎర్రటి నేల. చిన్న గాలికే నేల దుమ్మిరేగి చెట్ల ఆకులు కూడా జేగురు రంగు వేసుకున్నట్లు ఉంటాయి. ఆ కొండంచు పల్లెలో గుట్టల మధ్య నిలువుగా పెరిగిన చిట్టికేసర కొమ్మలని వంకీ కట్టిన కర్రతో లాగి తన దగ్గర ఉన్న తాడుతో ముడేసి నేల బారుకు వంగేలా లాగి మళ్ళీ అదే చెట్టు మొదలకి ముడేసింది. ఆకులను తింటున్న మేకల మందను చూస్తూ పక్కనే ఉన్న పెద్ద రాతిపై కూర్చుని ఎక్కడో ఆలోచిస్తూ కూర్చుంది సోనా. పిల్లిలా శబ్దం కాకుండా ఎటు నుంచి వచ్చాడో భూక్యా. మోకాళ్ల మీద నేలపై కూలబడి సోనా కాళ్ళు పట్టుకుని, నన్ను మాఫ్ చేశానని చెప్పు సోనా, మళ్ళీ లగ్గం చేసుకుని నీకు చాలా అన్యాయం చేసిన, ఓలి కింద ఇచ్చిన పశువులను కూడా తిప్పి తోలుకొచ్చుకున్నా, ఒక్క మాట అనలేదు మీ అమ్మ బాపు. ఇంట్లో పని, మడిలో పని అన్నీ నీ చేతే చేయిస్తున్నా అని కుమిలిపోతుండా. అది రాక్షసి ముండా, నీ ఎంక చూసినా కూడా ఊరుకుంటలే. దాని నోటికి జడిసి కుక్కిన పేనెల్లే పడి ఉండాను గాని ఇంటికి అసలైన లక్ష్మీదేవి నువ్వే. నువ్వు నా వైపు చూసి చిన్న నవ్వైనా నవ్వనిదే నేనెట్టా బతకనే సోనా అంటూ ఆమె ఒళ్ళో తలపెట్టాడు. కళ్ళు పెద్దవి చేసి ఆశ్చర్యంగా చూస్తూ భర్త తలపై ప్రేమగా చేయవేయబోయి క్షణంలో మనసు మార్చుకుంది సోనా. ఈ మోసకారికి మాటలకేమి కొదవా, మాట మాటకి రంగులద్దటమే కదా అని అనుకుంటుండగానే మరిన్ని మాటలు చెప్తూ ఆమె ఒళ్ళో నుండి లేచి నడుము చుట్టూ చేతులు బిగించి, లేత కొబ్బరి లాంటి నిన్ను వదిలి ముదురు ముంజ లాంటి దానితో సర్దుకోవాల్సి వస్తుంది. నువ్వు మూ అనవే సోనా, దాన్ని బయటికి తోలేస్తా అన్నాడు కళ్ళ నిండా మోహంతో. సోనాకి గొంగళి పురుగు ప్రాకినట్లయింది. రెండు చేతులతో అతన్ని విసురుగా వెనక్కి నెట్టేసి లేచి బిరబిరా పోయి కొమ్మలందక మే మే అని అరుస్తున్న మేకపిల్లల ముందుకి కొమ్మను లాగి చివురులు అందిస్తుంటే, ఎన్నాళ్ళు ఒంటిగా పడి ఉంటావు, మొగుణ్ణి కదా, ముద్దు మురిపం తీర్చుకుందామనుకున్నా నన్నే కాదంటావా, చీ కొడతావా బాడుకోదానా, ఇంటికి రావే, నా కొడుకును అంటుకోవే, నీ పని చెప్తా అంటూ కొట్టటానికి మీద మీదకొచ్చాడు భూక్యా.
ఇంతలో ఇంటెనుక నుండి ఓయ్ అంటూ చేతులూపుతూ కేకలు పెడుతున్న రుక్కును చూసి తోక జాడించి మెల్లగా జారుకున్నాడు భూక్యా. అతను వెళ్ళిన వైపే చూస్తూ సన్నగా నవ్వుకుంది సోనా. ఆ రాత్రి చిన్నింటిలో పడుకున్న సోనా దగ్గరకు మళ్ళీ వచ్చాడు భూక్యా. ఆమెపై అధికారికంగా చెయ్యేశాడు. తోసేసి మంచం దిగి లేచి నిలబడింది. నిద్రపోతున్న పిల్లాడిని ఎత్తుకుని, నన్ను అంటుకోనీయకపోతే ఈడిని నువ్వు అంటుకోవటానికి ఈల్లేదు, నాకే కదా కన్నావు, ఎవరికో కనలేదు కదా అన్నాడు ఓ ముతక మాటను వదులుతూ. చెరుకాకు సర్రున కనురెప్పపై కోసినట్లయింది సోనాకి. వెనుక నుంచి భూక్యా చొక్కా పట్టుకుని గుంజి గుమ్మానికి అడ్డంగా నిలబడి నా బిడ్డని అని లాక్కోబోయింది. చూరు కింద గోడ మేకుకి తగిలిచ్చిన పొలుపుతాడు తీసుకుని సోనాని గొడ్డును బాదినట్లు బాది, నీ బిడ్డంట, బిడ్డను నువ్వేమన్నా పుట్టింటి కాడి నుంచి తీసుకొచ్చినావా? సూది దారమే కందా తెచ్చింది, అది తీసుకుని పోవే అని వీధిలోకి నెట్టి తడిక బిగగట్టుకుని డాబా ఇంట్లోకి పోయాడు భూక్యా. పక్కల వాళ్ళు చోద్యం చూసినంతసేపు చూసి ఆ ఇంట్లో గోల మనకెందుకులే అనుకుని మెల్లగా టీవీల ముందుకు సర్దుకున్నారు. రెండు గంటలు గడిచిపోయాయి. సినిమాకు పోయిన రుక్కు తిరిగి వస్తూ వీధిలో పడుకున్న సోనాని దాటుకుని ఏమీ ఎరగనట్లు ముందుకు పోయింది. పలుపుతాడు దెబ్బలకి ఒళ్ళంతా పొంగింది సోనాకి. జ్వరం ముంచుకొచ్చింది. నోరు పిడచకట్టుకుపోతుంది. ఎవరైనా నీళ్లు ఇయ్యకపోతారా అన్నట్టు చూస్తూ ఉంది. ఊరంతా సద్దుమణిగింది కానీ గొంతులో చుక్క నీళ్లు పడలేదు. ఆకాశంలో చంద్రుడికి మళ్ళీ నడీదిలో సోనా. లోపల నుంచి కృష్ణుడి ఏడుపు ఆగకుండా వినొస్తుంది. దాంతో జతచేరి భూక్యా కీచురు గొంతు. ఆపరా ముండ నా కొడక, ఎప్పుడు చూసినా గీ గీ అని ఏడుస్తూనే ఉంటాడు అని విసుక్కుని ఈడిని తీసుకుపోయి దాని ఒళ్ళో వేసిరా పో అన్నాడు రుక్కుతో. ఆ మాట ఎప్పుడంటాడా అని కాసు కూర్చున్న రుక్కు కృష్ణుణ్ణి ఎత్తుకుని సోనా దగ్గరకు వచ్చి, చెల్లి ఇదిగో నీ బిడ్డ ఏడుస్తున్నాడు, పాలిచ్చి పడుకోబెట్టు. అయినా నువ్వు భర్తకి ఎదురు చెప్పడం ఎందుకు? ఇన్ని దెబ్బలు తినుడు ఎందుకు? గుట్టుగా సర్దుకుని ఉండొచ్చు కందా. నాకేమన్నా పిల్లా చెల్లా పుట్టునా? ఇల్లు పొలానికంతటికీ నీ బిడ్డే వారసుడు కందా. లోపలికి వచ్చి కాస్త ఎంగిలిపడి సర్దుకుని పడుకో. ఆవు ఎదై ఒకటే అరుస్తా ఉంది. పొద్దున్నే ఆంబోతు కాడికో హాస్పిటల్కో తోలుకుపోవాలి, నీళ్లు మోయాలి, ఎట్టా చేస్తావో ఏమో అని గది లోపలికి పోయి టక్కున తలుపేసుకుంది. భుజాన బిడ్డనేసుకుని లేచొచ్చి మళ్ళీ పాకలో కుక్కి మంచంలో కూలపడింది సోనా. ఏడుపు కూడా రానంత నిర్వేదంతో కళ్ళు మూసుకుంది.
మర్నాడు పొద్దున్నే ఆవును ఆంబోతు ఉన్న కాడికి తోలుకుపోయి దాటించుకుని వచ్చింది. బిడ్డని వీపును కట్టుకుని పెద్ద ప్లాస్టిక్ సీసాల నిండా నీళ్లు నింపుకుని వాటికి తాడు కట్టుకుని భుజాన వేసుకుని పాడి ఆవుని ఎద్దులని తోలుకుని చేను వైపుకు పోయింది. కానుగ కొమ్మకి ఉయ్యాల కట్టి బిడ్డను అందులో వేసింది. పాడి ఆవుని చెట్టుకు కట్టేసి గడ్డి వేసింది. నాగలి కట్టి మడి దున్నుతూ దూరంగా వస్తున్న మనిషిని చూసి సంబరపడింది సోనా. దుక్కి ఆపి గబగబా ఎదురెళ్ళింది. అన్నా అని వాటేసుకుని ఏడ్చింది. ఇంత దూరం ఎట్లా నడిస్తివి, మధ్యాహ్నానికి నేనే ఇంటికి వస్తును కదా అంది. అబ్బా, ఈ కొండ కింది తండా ఇంత దూరం ఉంటుందనుకోలేదు చెల్లి. చెల్లెలు కొడుకని పొలాలు ఉన్నాయని ఇంత దూరం నిన్నిస్తాడనుకోలేదు బాపు. ఈ అడవిలో పడి మూఢాచారాలతో మొగ్గుతా ఉంటివి. మీ పక్కింటి వాళ్ళు రోజు అమ్మకి ఫోన్ చేసి నీ కష్టాలు చెప్తా ఉండే. నువ్వేమో పెదవి విప్పి చెప్పకపోతే ఎట్టా? నీ వరస నచ్చలేదు చెల్లి. నువ్వు అంటే ఆడిని మూడు చెరువులు నీళ్లు తాగిచ్చి నీ బిడ్డని నిన్ను ఏడ నుంచి తప్పించుకుని తీసుకుని పోతాను అన్నాడు మురళి. అన్నా, వేలు మనదే కన్ను మనదే కదన్నా. రెండో పెళ్లి చేసుకునే రోజు పెద్ద మనుషుల ముందు ఒప్పుకున్నా కదన్నా. పెద్దమ్మ వారు నెత్తి మీద కూకుని అట్టా ఒప్పుకునేలా చేసింది. ఒప్పుకునేదాకా ఎన్ని దినాలు నసపెట్టినాడని నిలుచున్నా కూకున్నా పండున్నా ఆఖరికి గుడికి పోయినా పక్కపక్కనే చేరి రాగి సంగటిలో చికెన్ ముక్కను తిన్నట్టు మెదడుని నంజుకు తిన్నాడు. ఉప్పలమ్మ కోపం వచ్చి ఇల్లు మొత్తాన్ని జీవాల్ని పూడ్చిపెట్టిందని ఒక్కసారే అమ్మా నాయన్ని కాటికి చేర్చాను. ఒంటిగాడిని అయిపోయాను. ఆ దోషం పోవాలంటే మాసమ్మను పెండ్లాడాలని, లేకపోతే పుట్టపోయే బిడ్డకు కూడా కీడు జరుగుద్ది అని గణాచారి చెప్పాడంట. అట్టా చెప్పి చెప్పి నా చేత ఒప్పించాడు అని తన బతుకు బుగ్గైన తీరుని అన్నతో దిగులుగా చెప్పింది సోనా. రుక్కు ఆ గణాచారి చెల్లెలేనంట కదమ్మా, బావకన్నా వయసులో చాలా పెద్దదంట కదా అడిగాడు మురళి. ఏమో అన్నా, అవన్నీ నాకంత తెల్వ అంది తలదించుకుని. కాడి వదిలేసి బిడ్డని చంకనెత్తుకుని పశువులను తోలుకుని ఇంటికి వచ్చారు అన్నా చెల్లెలు. బావమరిదిని చూసి, అబ్బో లగ్గమైన మూడేళ్లకు గాని బావను చూడను కుదిరిందే నీకు అన్నాడు భూక్య మంచంపై నుండి లేవకుండానే. చేసే ఉద్యోగం అట్టాంటిది బావా, చెల్లి పెళ్లికే నేను రాలేకపోతుని గందా, అయినా నువ్వేమన్నా కొత్తడివా ఏంటి అన్నాడు మురళి.
మా పెండ్లికి నువ్వు లేవు కందా, నీకేం తెలుస్తుంది ఇక్కడ ఏం జరిగిందో? చెల్లిని మీ మేనమామ కొడుక్కి చెయ్యాలని కందా లగ్గం పెట్టిద్రి. ఆడేమో లగ్గం రోజుకి మొహం తప్పించే ఎక్కడో చెట్టుకు ఉరేసుకుని చచ్చిపోయే. నీ చెల్లిని చేసుకోవటం ఎందుకు ఇష్టం లేకపోయిందో ఎవరికెరుక? సమయానికి నేను అక్కడ ఉండబట్టే మా అమ్మ పోరింది దీనిని చేసుకోమని. నీ చెల్లెలిది ఇనప పాదం, ఎక్కడ పాదం పెడితే అక్కడ నాశనం అయిపోద్ది అని. చెల్లెల్ని లగ్గమాడాకే మాకు కష్టాలు వచ్చి పడ్డాయి. గత్తరొచ్చి మందంతా చచ్చినట్టే మా అమ్మా నాన్న చచ్చిపోయిరి అన్నాడు విచారంగా. తాగే నీళ్లు బాగోక డయేరియా వచ్చి చచ్చిపోతే మధ్యలో నా చెల్లెలు ఏం చేసింది బాబా? అయినా ఆ దినాల్లో మీ ఊర్లో చాలామంది చచ్చిపోయినారు కదా. తండాల్లో వాళ్ళకి చెప్పినట్టు నాకు కథలు చెప్పకు. ఈ కథలు చెప్పే నా చెల్లికి చాలా అన్యాయం చేశావు నువ్వు. ఆ ఉసురు కొట్టుద్దు నీకు, కోపాన్ని అణుచుకుంటూ అన్నాడు మురళి. చెల్లిని చూడటానికి వచ్చావా, పంచాయతీ పెట్టనొచ్చావా? అంత కష్టమనిపిస్తే నీ చెల్లిని తీసుకుని పో, నా కొడుకుని మీకు ఇయ్యా. ఏమే ఉరుకు, ఆ సూది దారం మెత్తా తెచ్చి ఇటు పడై, ఈ సాతాను దాన్ని అన్న తోడుకుని పోతాడంట అని కేకేశాడు. రుక్కు సోనాకి పెండ్లి నాడిచ్చిన సూదులు దారాల పూసలు డిబ్బి మెత్త తీసుకువచ్చి అరుగు మీద పెట్టి కృష్ణుణ్ణి ఎత్తుకుని లోపలికి పోయింది. వద్దన్నా, నా రాత ఇట్టా అని సర్దుకుంటా. బిడ్డను వదిలి నేనుండలేను. నేను పోతే నీళ్లు మోసేదానికన్నా పనికొచ్చుద్దని రుక్కును ఒప్పించి ఇంకో దాన్ని లగ్గం చేసుకుంటాడు. ఆడి బుద్ధి అంతే. మడిసైతే మనసుంటాది, అది లేనోడికి ఎంత చెప్పినా ఒకటే. వాదనాడక ఊరుకో అన్నా అని అన్నను బతిమలాడింది సోనా. ఆడికి రుక్కు మీద కూడా మోజు తీరిపోయిందమ్మా. పోనీ వాడితో అప్పుడప్పుడైనా సర్దుకోమ్మా, నీ కష్టాలు తగ్గుతాయి అన్నాడు చెల్లి కళ్ళల్లోకి నేరుగా చూడకుండా. నిలువు నా పేణమన్నా తీసుకుంటా కానీ వాడికి ఒగ్గి ఇంకా బిడ్డల్ని కనీయలేనన్నా, ఈ తండ్లాట నాకు వద్దన్నా అంది కళ్ళు తుడుచుకుంటూ సోనా. గుదికొయ్యకి దూడని కట్టేసి పాలు పిండుకోవటానికి ఆవును తిప్పుకున్నట్లు నా చెల్లి జీవితాన్నే నీ చుట్టూ తిప్పుతున్నావు కదరా బద్మాష్ అని భూక్యాన్ని తిట్టుకున్నాడు మురళి. నీకోసమే ఈ ఫోన్ కొని తెచ్చా. రోజు అమ్మా బాపుతో మాట్లాడు, నీకేం కష్టం వచ్చినా ఫోన్ చెయ్యి, తెల్లారేసరికి నీ కాడ ఉంటా, నేను పోయేస్తా చెల్లి అన్నాడు కళ్ళనీళ్లు దాచుకుంటూ. మళ్ళీ తొందరగానే వస్తానులే అని వెనక్కి వెనక్కి తిరిగి చెల్లిని చూసుకుంటూ దారి పట్టిపోయాడు మురళి. అన్నట్టుగానే పది రోజుల కల్లా రానే వచ్చాడు. తనతో పాటు బోరు వేసే వాళ్ళను కూడా తీసుకువచ్చాడు. రెండు చోట్ల దించినా వందల అడుగుల లోతుకు పోయినా జల జాడ చిక్కకపోయేసరికి ఉసూరుమన్నాడు. ఈడ భూదేవి తల్లి కండ్లల్లో కూడా నీరింకిపోయిందనుకుంటా అన్నా అంది సోనా నవ్వుతూ. నవ్వు ఎట్టా వస్తుందమ్మా నీకు అన్నాడు విచారంగా మురళి. చదువుకున్న తెలివితేటలు చూపిస్తారు, ఆ మాత్రం బోర్లు వేయించటం మాకు తెలియక అన్నాడు వెటకారంగా భూక్య.
పెద్ద కాలువకు నీళ్లు వదిలినంత కాలము తండాలో బాయిల్లో నీళ్లుంటాయి. ఎండల కాలంలోనే ఇబ్బంది. గొడ్డు గోద మందకి తాగేదానికి నీళ్లు కావాలి. ఆడది బింది పుచ్చుకుని నీళ్లు మోయాలి. మగోడు పుల్లరి కాపు కాయాలి, కట్టెల మోపు మోయాలి. మరి ఇంట్లో పని చేయటానికి మనిషి ఉండాలి కదా. అందుకే రుక్కును పెళ్లి చేసుకున్నా అని అర్థం చేసుకోవాలా. మడుంటే మాత్రం మాన్యాలు పండటానికి నీళ్లుండొద్దు అన్నాడు భూక్యా, తను ఏమీ తప్పు చేయనట్టు తనను తాను సమర్థించుకుంటూను. చెల్లి తలపై చెయ్యేసి, ఆ దేవుడే నిన్ను నీ బిడ్డను చల్లగా చూడాలి అంటూ ఆశీర్వదించినట్లు గొణిగి కళ్ళు తుడుచుకుంటూ బోరు లారీ ఎక్కేసిపోయాడు మురళి. మిట్ట మధ్యాహ్నపు ఎండ నిప్పులు చెరుగుతుంది. టింగ్ టింగ్ అంటూ చేతి పంపు కొట్టిన చప్పుడు. తొంభై ఎనిమిది, తొంభై తొమ్మిది, వంద అంకెలు లెక్కబెట్టుకుంటూ అలుపొచ్చి ఆగి దార క్రింద పెట్టిన బిందెలోకి తొంగి చూసిన సోనా ఉసూరుమని నిట్టూర్చి, దేవుడా, ఈ బిందె నిండటానికి చేతులు నడుము పడిపోయేటట్టు ఇంకెన్నిసార్లు పంపు కొట్టాలో అని అనుకుంటూ విచారపడుతుండగా, నిద్ర లేచిన దగ్గర నుంచి ఆ పంపును పట్టుకుని ఏలాడతానే ఉంటావు కదే సోనాబాయి. ఆ పంపన్నా విరిగింది కానీ నీ చేతులు ఇరగటం లేదు. ఏం మోత, దిక్కుమాలిన మోత. తండాలో నుండి ఇక్కడ దాకా చీమల బారులా బిందెలేసుకుని నీళ్లకు తిరుగుతారు కానీ పంచాయతీ వాళ్ళని ట్యాంకులతో నీళ్లు పోపీయమని అడగరు అని గొణుక్కుంటూ వచ్చి నిలబడింది లక్ష్మి. దిగుడుబాయిలో ఇవాళ నీళ్లేం బోరడం లేదమ్మా, ఊరినా బురద బురదగా ఉండాయి, ఆటికోసమే కొట్టుకుంటా ఉండారు. మీరైతే ఏమీ అనరని ఇటొచ్చా వేడుకోలుగా లక్ష్మి వైపు చూస్తూ చెప్పుకుంది. సరేలే, ఇయాల్టికి మోసింది చాలే, నీళ్ళన్నీ మీరే మోసుకుపోతే మేమేమైపోవాలి? లక్ష రూపాయలు పెడితే కానీ నీటి చుక్క తగలటం లేదు, మమ్మల్ని ఉద్ధరీయటానికి ఆడ నుంచి ఈడదాకా వస్తారు అని నాలుగు మాటల రాళ్లేసి గేటు దగ్గరే నిలబడింది లక్ష్మి. సోనా బిందెలెత్తుకుని బయటికి దాటితే గేటు తాళం వేసుకోవటానికి అన్నట్టు వెనుక చూపులు సూదులు గుచ్చుకున్నట్లు గుచ్చుకుంటంగా బిందెలను క్యానులని నింపుకుని పైకెత్తుకుంటుండగా, ఎలక్షన్లు వచ్చినప్పుడన్నా గట్టిగా పట్టుపట్టి తండాలో లోతు బోర్లు వేసి వాటర్ ట్యాంక్ కట్టించమని అడగొచ్చు కదా. రెండు వందల ఓట్లుండాయి, మీ ఆయన వార్డు మెంబర్ కూడా, అడగటానికి కూడా నోర్లు అరివియ్యాలి మీకు అంటూ విసుక్కుంది లక్ష్మి. అమ్మగారు చెప్పింది నిజమే, లేకపోతే నీళ్లు మోయటానికే ఇంటికొక మనిషి అవసరపడుతున్నారనే సాకు చెప్పి రెండో పెళ్ళాన్ని రాజమార్గంలో తెచ్చుకుంటారు తండాల మగవాళ్ళు అని మనసులో అనుకుంది సోనా. తల మీద రెండు బిందెలు, రెండు చేతులతో రెండు పది లీటర్ల ప్లాస్టిక్ క్యాన్లు పుచ్చుకుని తండా వైపు నడక సాగించింది సోనా.
తల నుండి చెమట దారగా జారుతూ ముక్కు కస నుండి క్రిందికి జారిపడుతూ కొన్ని చుక్కలు పెదాలపై పడుతూ అప్రయత్నంగా పెదాలను తడుపుకుని ఉప్పగా తగిలిన చెమట చుక్కలని ఉఫ్ అని ఊదిపడేసి గబగబా నడక సాగించింది సోనా. మధ్యలో మోటార్ బైక్ మీద పోతున్న కాలేజీలో చదువుకునే తండ్లా పిల్లగాడు టీవీలో కనపడే దృశ్యం గుర్తుకొచ్చింది. గతుకుల రోడ్డుపై కూడా కుండ క్రింద పడకుండా చుక్క నీళ్లు చిందకుండా బండిపై సవారీ చేయుడు సులువేమో కానీ నెత్తి మండకుండా కాలు కాలకుండా చుక్క నీరు ఇంటికి వచ్చేది కల్లా. ఈసారి అన్న వచ్చినప్పుడు మోటార్ సైకిల్ బండన్నా కొనియమని అడగాల ఈ నీళ్ల మోసుడు తప్పటానికి. అప్పుడు దూరంగా పోయి అయినా బండి కట్టుకుని నీళ్లు మోసుకొచ్చుకోవచ్చు అనుకుంది. వేప చెట్టుకు కట్టేసిన పాడి ఆవు దూరంగా వస్తున్న సోనాను చూసి తలని విదిలిస్తూ లేచి నిలబడి మెడలో పొలుపుతాడు లాక్కుంటుంది. ఇంటి పక్కనే చిన్న పాకలో కట్టేసిన దూడ కూడా సోనా వైపు ఆశగా చూసింది. పాక ఎదురుగా ఎండలో నేల మీద కూర్చుని గిన్నెలో ఉన్న అన్నాన్ని రెండు వేళ్లతో ఒక్కో మెతుకును తీసుకుని తింటూ మధ్య మధ్యలో చుట్టూ చేరిన కోడి పిల్లలకి మెతుకులు విసురుతూ చిద్విలాసంగా నవ్వుకుంటున్న సోనా కొడుకు కృష్ణుడు తల్లిని చూసి అమ్మా బోబోలు బోబోలు అన్నాడు. తల్లి కోడి కృష్ణుడి ఎదురుగా నిలబడి ఎట్టాగొట్టా వాడిని బెదరకొట్టి గిన్నెలో ఉన్న అన్నాన్ని ఎగచిమ్మి తన పిల్లలకు పెట్టాలని కాసు కూర్చున్నట్టుంది. దూరం నుండే ఉష్ ఉష్ అంటూ కోడిని పిల్లల్ని అదిలించి చేతుల్లో ఉన్న నీళ్ల క్యానుల్ని అరుగు మీద పెట్టి గుమ్మం ముందు నిలబడింది సోనా. రుక్కు వచ్చి నెత్తి మీద ఉన్న బిందెల్ని దించటానికి సాయపడుతుందేమోనని కొంచెంసేపు ఎదురు చూసింది కూడా. దర్జాగా పరుపు మంచంపై పడుకుని టీవీ సీరియల్లో మునిగిపోయిన ఆమె సోనాని చూడనట్లు నటించింది. మోకాళ్ళు వంచి రెండు బిందెలని జాగ్రత్తగా కిందికి దించి ఊపిరి పీల్చుకుంటూ తల మీద చుట్టగా పెట్టుకున్న తుండును విదిల్చుకుంటూ వెళ్ళి ఎండలో కూర్చున్న కొడుకుని గబుక్కున ఎత్తుకుని చంకలో కూర్చుండబెట్టుకుని చెట్టు కిందకు పోయింది సోనా. తుండుతో ముఖం తుడుచుకోబోతుండగా కృష్ణుడు కింది పెదవిని ముందుకు నెట్టి ట్రూ ట్రూ అమ్మా అన్నాడు శబ్దం చేస్తూ. కొండ మూతపై బోర్లించిన గ్లాసు తీసుకుని మూత తీసి నీళ్లు ముంచబోయి ఖాళీగా కనపడిన కుండను చూసి నివ్వెరపోయింది సోనా. గుమ్మంలో నిలబడిన రుక్కు ఒళ్ళు చిటపడతా ఉంటే ఆగలేక మంచినీళ్ల కుండలో నీళ్లు పోసుకున్నా, మరి ఏం చేయను, గావులో చుక్క నీళ్లు లేకపోయాయి అంది. నడి బెండలో మళ్ళీ బిందెలేసుకుని రెండు మైళ్ళు నడిచిపోవాలి కాబోల్సు మనసులో అనుకుంటూ అప్పుడే దించిన బిందెలో నుండి నీళ్లు ముంచుకొచ్చి కృష్ణుడికి తాగించబోతుంటే కళ్ళ నుండి రెండు చుక్కలు గ్లాసులోకి రాలిపడి ఆ నీళ్లల్లో కలిసిపోయాయి. ఏ నీళ్ళైతేనేం రంగు ఒకటే కదా అనుకుంది సోనా.
ఇదండి దుఃఖపు రంగు కథ. విన్నారు కదా, ఎలా అనిపించింది? మీ మీ అభిప్రాయాల్ని కామెంట్ల రూపంలో తెలియజేస్తారు కదూ. మరొక మారు మరొక మంచి కథతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇలాగే ఆదరిస్తారని ఆశిస్తున్నాను. నమస్తే, ఉంటానండి. వనజ తాతినేని.